రాష్ట్ర ప్రభుత్వం క్రీడలకు, ఆటల నిర్వహణకు అధిక ప్రాధాన్యం ఇస్తుందని పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. హైదరాబాద్ గచ్చిబౌలిలో తెలంగాణ స్పోర్ట్స్ అకాడమీ చైర్మన్గా శివసేనారెడ్డి పదవీ బాధ్యతలు స్వీకార కార్యక్రమానికి మంత్రి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తనపై నమ్మకంతో ఇచ్చిన బాధ్యతను సక్రమంగా నెరవేర్చి పదవికి వన్నె తెచ్చేలా పనిచేస్తానని శివసేనారెడ్డి అన్నారు. మున్ముందు శివసేనారెడ్డి మరిన్ని పదవులు అలంకరించాలని ఉత్తమ్ ఆకాంక్షించారు.
ఈరోజు Sports Authority of Telangana chairman గా బాధ్యతలు స్వీకరిస్తున్న శివసేనారెడ్డి గారికి నా అభినందనలు, శుభాకాంక్షలు. శివసేన స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ అవుతున్నారు. ఒక ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్ గా మరి యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా అవకాశం రానుండే, అది వస్తే ఇంకా బాగుండే. కానీ దీని గురించి కూడా నేను చాలా సంతోషిస్తున్నాను.